News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గంజాయి మరియు అసాంఘిక కార్యకలాపాలపై అవగాహన కల్పిస్తూ ప్రతిరోజు వాటి నిర్మూలనకు కృషి చేస్తున్నామని, అందులో భాగంగా నలుగురు వ్యక్తుల దగ్గర నుంచి 4 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామర్లకోటకు చెందిన ఒక వ్యక్తి దగ్గర నుంచి 4 కేజీల గంజాయిని కొనుగోలు చేసి ముండ్లమూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో తెలిసిన వ్యక్తులకు గంజాయి అమ్ముతున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి దగ్గర నుంచి 4 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. అసాంఘిక కార్యకలాపాలు చేసే వ్యక్తులపై ప్రత్యేక నిఘా ఉంచామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దర్శి సిఐ రామారావు, ముండ్లమూరు ఎస్ఐ నాగరాజు సిబ్బంది పాల్గొన్నారు.
సప్లై చేసి అది ఒక ముఠాగా ఏర్పడి వ్యాపారం చేస్తున్నారనే సమాచారము సేకరించి వారిపైన నిఘా పెట్టి కఠినంగా వాళ్ళ కోసం తీవ్రంగా గాలించి వాళ్ళని ఎట్లయినా పట్టుకోవాలనే ఉద్దేశంతో బాగా శ్రమించి నిఘా పెట్టడంతో వారిని నిన్న సాయంత్రం మన ఈదర గ్రామం జంక్షన్ దగ్గర ఒక నలుగురు వ్యక్తుల్ని మేమైతే ఎవరిపై అయితే నిఘా పెట్టినామో, ఎవరైతే గంజాయి వ్యాపారం చేస్తున్నారో అని మాకు సమాచారం రావడంతో గట్టిగా వారి కోసం కృషి చేసి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నామో ఆ వ్యక్తులు జడా లక్ష్మీనారాయణ ఈదర గ్రామం చెందిన వ్యక్తి, అతనికి సంబంధించిన అతనితో పాటు పనిచేసే జడా శ్రీహరి అని మార్టూరు మండలం, మొగిలి వంశీ మార్టూరు మండలం, ఉప్పు శివ అలియాస్ గోపాల్ అనే అతను కూడా మార్టూరు మండలం, ఆ మండలానికి సంబంధించిన వాళ్ళు ఇతను కలిసి ఈ వ్యాపారం చేస్తున్నాడని మాకు రావణ సమాచారం పైన తీవ్రంగా శ్రమించి వాళ్ళ కోసం గాలిస్తూ నిన్న సాయంత్రం వాళ్ళని మన ఈద గ్రామం దగ్గర అదుపులోకి తీసుకొని చూడగా వారి దగ్గర 2 కేజీల బాక్సుకు సంబంధించినవి మొత్తం 2 బాక్సులు అంటే 4 కేజీలు గంజాయి ఉండడంతో వారిని ప్రశ్నించి వారిని యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా తెస్తున్నారు అనే పూర్తి డీటెయిల్స్ వివరాలన్నీ వారి నుంచి సేకరించుకొని ఆ విధంగా వాళ్ళు చేస్తున్న వ్యాపారం అక్రమ వ్యాపారం గుర్తించి వారిపైన కేసు నమోదు చేసి దర్శి సిఐ గారు ఆ కేసును టేకప్ చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా వారి వివరాలు వారిని మళ్ళీ ప్రశ్నించి వారు అక్రమ వ్యాపారం చేస్తున్నారని భావించి వారిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారము గంజాయి కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినారు. తర్వాత వారి యొక్క బ్యాక్గ్రౌండ్, వారు ఏమేమి చేస్తారు, ఎలా చేస్తున్నారు ఈ అక్రమ వ్యాపారం అని అన్ని పరిశీలించినప్పుడు ఒక్కొక్కరి పైన ఇంతకుముందు కూడా 3 కేసులు, ఇంతకుముందు కూడా గంజాయి కేసులు ఉన్నాయని మా దర్యాప్తులో తేలడంతో వారిని వీళ్ళందరూ కలిసి ఒక వ్యవస్థీకృత నేరాలు చేస్తున్నారని విషయాన్ని వెలుగులోకి రావడంతో కొత్త చట్టాల ప్రకారము BNS 111 section కూడా వీళ్ళని ఈ కేసులో నమోదు చేసి వీరిపైన ఈరోజు వీరిని కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ విధంగా మన ఏరియాలో ఈ అక్రమ గంజాయి వ్యాపారం చేసే వ్యక్తుల మీద నిఘా పెట్టి వారి కోసం తీవ్రంగా శ్రమించి వారిని అదుపులో తీసుకొని పట్టుకున్న మన దర్శి సిఐ, మన ముండ్లమూరు ఎస్ఐ, ఈ సిబ్బంది అందరికీ మేము ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే మా ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలిపి మంచి రివార్డు కూడా ఇస్తామని ప్రకటించినారు. సో వారికి అందరికీ మా ఈ విధంగా గట్టి గట్టి కృషి చేసి ఈ మంచి పని చేసిన వీళ్ళందరికీ మా తరపున కూడా, మా సబ్ డివిజన్ తరపున కూడా, నా తరపున కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ముందు ముందు కూడా మా దర్శి సర్కిల్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఇటువంటి గంజాయి వ్యాపారం కానీ మిగతా ఎటువంటి ఇది అసాంఘిక కార్యక్రమాలు అనేవి ప్రజలకి వ్యతిరేకమైనవి జరగకుండా ఉండేందుకు మా దర్శి సర్కిల్ టీం అందరూ గట్టిగా కృషి చేస్తారని ప్రజలకు తెలియజేస్తూ, అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతున్నా ఇది చాలా సమాజానికి చీడపీడ లాంటి వ్యసనం. ఇది చాలా హాని జరుగుతుంది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. ఇటువంటి గంజాయికి సంబంధించింది ఎక్కడ ఏదైనా చిన్న సమాచారం ఉన్నా వెంటనే మా సిబ్బందికి, మా సిఐఎస్ఐలకు తెలియజేయాలని ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.